హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అశ్విని చెల్ల. సో ఇవాళ వీడియోలో ఏంటంటే, ఇవాళ నాకు బాగా మార్నింగ్ నుంచి ఒకటే రైన్ పడుతూ ఉంది ఫ్రెండ్స్. చాలా రెయిన్ ఉంది, అసలు ఆగడే ఆగటం లేదు. సో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే నన్ను క్షమించండి. సో ఇవాళ ఇవాళ నేను చెప్పే అశ్విని ముచ్చట్లు లో జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడకు. చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి కొత్త ఆకులు చిగురిస్తాయి. సో ఇది చాలామందికి అర్థమయ్యే ఉంటుంది మ్యాక్సిమం. కాకపోతే ఇందులో నేను ఎగ్జాంపుల్సే కానీ దీనికి రిలేటెడ్గా నేను ఏదన్నా చెప్పాలంటే మాత్రం నిజంగా ప్రతిసారి ప్రతి వాళ్ళ అంటే బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఏదన్నా సిచ్యువేషన్లో మనం ఏదన్నా ప్రాపర్టీ విషయంలో కానీ మనం ఏదన్నా అంటే ఏదన్నా తీసుకొని దాన్ని ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అట్లా చేసినప్పుడే కానీ ఏదైనా సరే మనం అందులో ఏమైనా లాస్ అయ్యామనుకోండి, ఎక్కువ బాధపడిపోవటం, నేను లాస్ అయ్యాను, నేను డబ్బులు ఖర్చు పెట్టాను, నేను అది కొన్నాను, నేను ఇప్పుడు ఇక నేను ఏం చేయలేను, నేను చనిపోతా, నేను సూసైడ్ చేసుకుంటా అనేసి చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారనమాట. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, సో జీవితంలో ఏది కోల్పోయినా ఎక్కువ బాధపడద్దు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. చెట్టు ఆకులు రాలిన ప్రతిసారి కొత్త ఆకులు ఎలా అయితే చిగురిస్తాయో, అంటే ప్రతి ఒక్క చెట్టుకి ఆకులు రాలటం అనేది కంపల్సరీ జరుగుతుంది. సో జరిగినా కూడా మళ్ళీ అది ఎంత కొత్తగా, ఎంత అందంగా, ఎంత పచ్చగా చిగురిస్తుందో చెప్పండి. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా ఎంత అందంగా ఉంటుంది చిగురించినప్పుడు. సో మన లైఫ్లో కూడా అంతే. అది చెట్టే కాదండి, మన ప్రాణులు కూడా, మన మా మానవులు, మనుషులే కాదు జీవులు, ప్రతి ఒక్క వారికి కూడా, ప్రతి ఒక్క ప్రాణికి కూడా మళ్ళీ లైఫ్ అనేది మళ్ళీ చిగురిస్తుంది అనమాట. సో మళ్ళీ happiness, happy moment, happy mood, happy vibes అనేది మళ్ళీ వస్తాయి లైఫ్లోకి. సో అందుకనే మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు, ఎక్కువ బాధపడకూడదు, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ మీరు కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ మంచి రోజులు రాబోతున్నాయన్నమాట. సో అందుకనే ఏది జరిగినా మన మంచికే అని అనుకోవటం అనేది చాలా మంచిదండి. చాలామంది అంటారు కదా, ఏది జరిగినా మన మంచికేలే, పోనీలే మంచిగా జరిగింది, ఓకేలే అని ఎందుకంటారు? ఇవాళ మనం బాధపడుతున్నాము అంటే ఇవాళ ఎక్కువ మనం స్ట్రెస్కి లోనవుతున్నాము, ఇవాళ ఎక్కువ బాగా మనం ఇదైపోయాము అంటే మాత్రం కంపల్సరీ అంతకు డబలు, అంతకు త్రిబుల్ నీకు మంచి ఆశీర్వాదం అనేది మనకి దేవుడు ఇస్తాడనమాట. మళ్ళీ అంత మంచి హ్యాపీనెస్ అనేది మనకి, అంతకు రెట్టింపు హ్యాపీనెస్ అనేది మనకి దేవుడు ఇస్తాడనమాట. సో అందుకనే నేను చెప్తున్నాను అనమాట, ఎక్కువ కూడా ఏది బాధపడకూడదు అనమాట, ఎక్కువ ఏది ఆలోచించకూడదు. ప్రతి మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ మళ్ళీ బ్యాక్ అనమాట.
ఏది అయితే మీరు కోల్పోయారో అంతకు రెట్టింపు మళ్ళీ మీకు ఆ దేవుడు మళ్ళీ లైఫ్లోకి ఇస్తాడు అనమాట. అది మాత్రం నమ్మండి. ఇవాళ నేను వీడియో చెప్తున్నానని కాదు, మీ లైఫ్లో మీ చుట్టూ అంటే మీరు చాలామంది లైఫ్లో చాలా చోట్ల విని ఉంటారు. ఇప్పుడు అంత ఎంత అయితే కోల్పోతారో, ఎంతైతే బాధపడతారో అంతకు రెట్టింపు మళ్ళీ వాళ్ళు సంపాదిస్తారు. అంతకు రెట్టింపు మళ్ళీ వాళ్ళు సంతోషాన్ని అనేది ఆస్వాదిస్తారు. మీరు చాలామంది చూసే ఉంటారు. నిజంగా ఇలాంటి నేను చెప్పేది ఎవరి లైఫ్లో అన్నా ఏమన్నా జరుగుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ప్లీజ్. సో నాకు కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి చెట్టు ఇప్పుడు చూసారు కదా, వర్షాకాలం వర్షాలు వస్తున్నాయి, ఎక్కడ పడితే అక్కడ వర్షాలు బాగా పడుతున్నాయి. సో చెట్లన్నీ చూసారా ఎంత పచ్చగా ఎంత చిగురిస్తున్నాయో. మొన్నటిదాకా ఎలా ఉంది సమ్మర్లో, అంటే వన్ మంత్ బ్యాకే కానీ టూ మంత్స్ బ్యాక్ ఎలా ఉండే మనకి చెట్లు కానీ వాతావరణం కానీ మొత్తం డ్రై అయిపోయి వాటర్ లేక ఆకులన్నీ ఎండిపోయి కొమ్మలతోటి మనకి అసలు పచ్చదనం అనేది లేకుండా అయిపోయిందనమాట. సో ఇప్పుడు వర్షాల ద్వారా మళ్ళీ ఆ చెట్లు ఆకులు చిగురించడం, పచ్చదనాన్ని మళ్ళీ ఎంత బాగున్నాయి కదా చూడడానికి. సో అందుకనే ఈ వర ఈ సమ్మరు ఈ ఈ రైన్ సీజను ఇదొక్కటి చాలు మనకి ఎగ్జాంపుల్. నేను తీసుకున్న ఇప్పుడు చెప్పేది నేను ఈ యొక్క దానికి నేను రిలేటెడ్గా ఏం చెప్తున్నానంటే, ఈ సమ్మర్ ఎంత బాధ పెట్టింది, ఎంతగానమైతే ఆ చెట్లు ఆకులు రాలిపోయి ఎండిపోయి మొత్తము మనం సమ్మర్ ఎంత బాధపడ్డామో వాటర్ లేక. ఇప్పుడు వర్షం రైన్ సీజన్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి వర్షాలు పడతాయి కాబట్టి సో మళ్ళీ చిగురిస్తాయి, మళ్ళీ పచ్చగా ఉంటాయి, మళ్ళీ ఆనందంగా ఉంటాయి, చూడ్డానికి చాలా పచ్చదనంగా ఉంటాయి, ఎంత బాగుంటాయి కదా. సో నేను అదే చెప్తున్నా, మన లైఫ్లో కూడా ఏదైతే మనం కోల్పోతామో, ఏదైతే మనం మిస్ అవుతామో, ఎక్కడైతే మనము పోగొట్టుకుంటామో అంతకి రెట్టింపు, అంతకి డబలు, అంతకి రెండింతలు మనం మళ్ళీ దాన్ని పొందగలుగుతామన్నమాట. ఇది ఒక్కటే నమ్మండి చాలు, నేను చెప్పేది ఒక్క మాట నమ్మండి ప్లీజ్. మీకు నేను చెప్పేది చాలా బాగా అర్థమైంది అనుకుంటున్నా. సో మీరు నాకు ఏదైనా నేను చెప్పిన దీన్ని బట్టి మీరు ఏదైనా నాతో మాట్లాడాలనుకుంటే, మీ లైఫ్లో కూడా ఇలాంటి కోల్పోయి మళ్ళీ మేము సంపాదించాము, కోల్పోయి మళ్ళీ మేము బ్యాక్ టు బ్యాక్ మళ్ళీ హ్యాపీగా ఉన్నామని అనే వాళ్ళు ఎవరైనా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ కామెంట్ పది మంది చూస్తారు, వాళ్ళు కూడా వాళ్ళు కూడా నమ్ముతారు. సో నేను ఈ వీడియో చేస్తున్నందుకు, ఈ వీడియో మీకు ఏమైనా నచ్చినట్లయితే మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఈ మాట్లాడిన మాటల ద్వారా మీరేమైనా హర్ట్ అయి ఉంటే నన్ను క్షమించండి, కానీ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.